ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల పదకొండవ నామం దాశార్హ. దాశ అంటే దానం, దానానికి అర్హత కలిగిన భగవంతుడు అని అర్థం. దాశార్హ అంటే దానానికి అర్హత కలిగిన భగవంతుడు అని అర్థం. కృష్ణావతారంలో దాశార్హ కులంలో పుట్టిన కారణంగా స్వామిని దాశార్హుడు అన్నారు అని శంకరాచార్యుల వారు చెప్పారు.
చెప్పండి.
పరాశర భట్టరు పరాశర భట్టరు శంకర్ల వారి వ్యాఖ్యని అనుసరించారు. సత్యసంధులు ఈ అర్థాలతో పాటు దాశార్హ అంటే దాశరాజు కుమార్తెను గౌరవించిన వాడు వ్యాసుడని అన్నారు. వ్యాసో నారాయణో హరిహి అని ఆర్యోక్తి. యోగేంద్రులు మరి ఆ వ్యాసో నారాయణో హరి అంటే వ్యాసుడు, నేను వ్యాసుణ్ణి, మునుల్లో వ్యాసుణ్ణి నేను అంటాడు కదా ఆయన. మరి వ్యాసుడే నారాయణుడు, నారాయణుడే వ్యాసుడు అని కూడా మనకి చెప్తారు. ఈ దా దానానికి అర్హత అంటే భగవంతుడికి మనం సమర్పణ అంటే దానం అన్న అంటే ఇవ్వటం అనే కదా, దాన్ని భగవంతుడికి ఇచ్చేదాన్ని సమర్పణ అంటారు. మన ఇంద్రియాలను మనస్సును భగవంతుడికి సమర్పించినట్లయితే ఆయన చక్కగా తీసుకుని దాన్ని ఉద్ధరించి తర్వాత తనలోకి తీసుకుంటాడు. ఎలా సమర్పించటము అంటే ఇంద్రియాలతో మన నోటితో భగవంతుని అలా ఎప్పుడూ నోటితో నామాన్ని ఉచ్చరించటమే ఆ వాక్కుని ఆయనకి సమర్పించడం. శ్వాస ద్వారా మనం అది నేను ఆత్మస్వరూపుణ్ణి నేను అనేటువంటి భావంతో ఉండటమే శ్వాస సమర్పణ అవుతుంది. మరి ఇక్కడ చేతులు ఏ సేవ ఎవరికి చేసినా భగవత్ సేవగా భావిస్తే అవన్నీ భగవంతునికే అర్పణ చేసినట్లు అవుతుంది. మనం ఎక్కడికి వెళ్ళినా భగవంతుని దరికి చేరుకుంటున్నామనేటువంటి భావంతో ఉంటే ఆ కాళ్ళు మరి ఏ ఎవరి ఇంటికి వెళ్ళినా అది దేవాలయమే, ఎవరిని చూసినా ఇల్లు దేవాలయం అన్నారు. మళ్ళీ ఇంకా ద లోతుకెళ్తే దేహమే దేవాలయం అన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా భగవంతుని దగ్గరకు వెళ్తున్నామనేటువంటి భావంతో ఉంటే ఆ కాళ్లను భగవంతుడికి సమర్పణ భావంతో ఇచ్చినట్టు. ఆయన ఈ ఇంద్రియాలన్నీ మనకి ఇచ్చాడు. ఆ ఇచ్చిన ఇంద్రియాలన్నిటినీ ఆయనకే అంకితం చెయ్యాలి. అప్పుడే ఆయనకి సమర్పణ చేసినట్లవుతుంది. అప్పుడే ఆయన పరిపూర్ణమైనటువంటి మరి తృప్తిగా సంతోషంగా మనల్ని అనుగ్రహించి దరికి చేర్చుకుంటాడు. మరి ఇంద్రియాలన్నీ కూడా మనస్సు ఉంది. ఈ మనస్సు అస్సలు మాటేందు. ఒకవేళ చేత్తో పూజ చేసినా నోటితో మంత్రాలు చదివినా ఈ మనస్సు ఇక్కడ ఉండకుండా పరిగెత్తుతుంది. ఎక్కడెక్కడ చెత్తలుంటే చెత్తల మీద ఈగలు దోమలు వాలినట్టుగా ఆ ఎక్కడెక్కడ చెత్తలు ఉన్నాయా అని చూసి ఆ చెత్తల మీదకే వెళ్తుంది ఆ మనస్సు. అందుకని ఆ మనస్సుని తిప్పి అంతర్ముఖం చేసి బయటికి వెళ్ళినంతసేపు బాహ్య విషయాలు చెత్తలే పోగోసుకొస్తుంది. అందుకని దాన్ని అంతర్ముఖం చేయాలి, మన లోపలికి పంపించాలి, లోపల విచారణ చెయ్యాలి, లోపల ఉన్న మంచిని సత్యాన్ని తెలియజేయాలి. దాన్ని అక్కడ కట్టేయగలిగితే అదే గొప్ప యజ్ఞం, అదే గొప్ప సమర్పణ. ఆ మనస్సుని సమర్పణ చేస్తే భగవంతుడికి సర్వసమర్పణ చేసినట్లే. ఎందుకంటే మనస్సు ఇంద్రియాలన్నిటికీ రాజు. అంటే ఈ మనస్సే ఇంద్రియాలన్నిటినీ నడిపిస్తుంది గనక, అన్నీ ఇంద్రి మనస్సుని అనుసరించి ఇంద్రియాలు నడుస్తాయి గనక ఆ మనస్సుని అదుపులోకి తీసుకుంటే ఈ ఇంద్రియాలన్నీ కూడా వాటంతటవే అదుపులోకి వస్తాయి. రాజుని జయిస్తే రాజు యొక్క సైన్యమంతా మరి ఆట సైన్యాన్ని అంతటిని జయించినట్లే కదా. ఆ సైన్యం అంతా ఈ రాజు అధీనంలోనే ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ సంఘాతానికి, ఈ ఇంద్రియ సంఘాతానికి రాజు లాంటి వాడు మనస్సు. ఆ మనస్సుని అదుపులో పెట్టుకున్నట్లయితే అన్నీ అదుపులోకి అయ్యే వస్తాయి. అందుకని మనస్సుని అంతర్ముఖం చెయ్యాలి. అందుకే శ్వాస మీద ధ్యాస పెట్టమని ఏదో ఒకటి దానికి ఆలోచన తిరుగుడు ఉండాలి. ఆ తిరుగుడు ఏదో ఈ శ్వాస మీద పెట్టి ధ్యాస ఆ శ్వాస మీద పెడితే మరి ఆ శ్వాస అనేది తిరుగుతూ ఉంటుంది కదా బయటికి కిందకి, దానికి సరిపోతుంది. ధ్యాస అంటారా, ఆ ధ్యాస సోహం మీద, అది ఆత్మ మీద, అది ఆత్మ నేనని చెప్తోంది అనేటువంటి దాన్ని దానికి తగిలిస్తే సర్వ శుభాలు పరమానంద స్థితికి వెళ్తాడు. ఎందుకంటే పరమ సు మనస్సు ఎప్పుడూ కూడా పెత్తనాలు చేస్తూ ఉండే చంచలత్వం కలిగింది కదా అని చెప్తారు కదా. అది స్థిరంగా ఒక చోట ఉండదు, ఒక ఆలోచన ఉండదు, ఒక పని ఉండదు. దాని ఇష్టం వచ్చినట్టు ఏది చూస్తే అది కావాలంటుంది, అన్నీ దానికే కావాలంటుంది, అన్ని సుఖాలు పొందాలి అంటుంది. ఆ సుఖాల్లో శాశ్వత సుఖమా క్షణిక సుఖమా అని ఆలోచన లేదు, ఏది చూస్తే అదే కావాలంటుంది. మళ్ళీ ఆ సుఖాలు ఎంతసేపు ఉంటాయి? కాసేపు ఉంటాయి క్షణిక సుఖాలు. తర్వాత మళ్ళీ అవే కష్టాలుగా మారుతాయి. ఎంత మారినా దానికి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఏదో కుక్క తోక తొంగ వంకర పోదంటారే, అలా అలా పోతూనే ఉంటుంది. ఇప్పుడు అది చలన ఎప్పుడూ అలా తిరుగుతూ ఉండేటువంటి తొండం ఉంది, ఏనుగు తొండం అలా ఊగుతూ ఉంటుంది, ఎప్పుడూ ఊగుతూనే ఉంటుంది. దానికి ఒక సన్న సూదైనా సరే, అంత మొద్దు తొండమైన సన్న సూదిని అక్కడ పెట్టినా ఆ సూదిని కూడా పట్టుకుంటుంది. అది పట్టుకున్నప్పుడు ఆ తొండం ఊగటం ఆగిపోతుంది. అలాగే ఈ మనస్సుకి కూడా ఎప్పుడూ పరుగులు పెడుతూ ఉండేటువంటి ఆ మనస్సుకి ఏదో ఒకటి కావాలి కదా. ఆ ఈ శ్వాస అనే దాన్ని దానికి తగిలిస్తే మరి అది దానికి తిరుగుడు ఉంటుంది, ధ్యాస ఉంటుంది, అప్పుడు అది బాగుంటుంది. ఆ దాన్ని మరి ఆశ్రయించి ఉన్న శరీరానికి శాంతి, మరి భగవంతుడికి తృప్తి. ఈ జ్ఞా ఇది నేను ఆత్మస్వరూపుణ్ణి అనేటువంటి జ్ఞానముతో అలా మనస్సు ఎప్పుడూ అంతర్ముఖమై ఉంటే అదే యోగం, అదే యజ్ఞం, అదే పరమానంద స్థితి, అదే మోక్షము, అదే ముక్తి. ముక్తి అంటే ఏం లేదు, బంధాలు లేకుండా ఉండటమే ముక్తి. జన్మ ఎందుకు వస్తుందంటే ఈ బంధాలతోనే జన్మ వస్తుంది. అందుకని ఏ బంధాలు లేని స్థితికి మనస్సుని తీసుకెళ్తే ఇంక ఇక్కడ అక్కడ ఏ బంధాలు ఉండవు, అవన్నీ బాహ్యంగానే బంధాలు. అంతరంగా వెళ్తే బంధ విముక్తే ముక్తే లభిస్తుంది. అందుకని పరమాత్మకి దాశార్హ అంటే దానం పుచ్చుకునేటువంటి వాడు, అర్హత కలిగిన వాడు. అంటే ఆయన ఇచ్చినటువంటి ఇంద్రియాలను, ఇంద్రియాలకు అధిపతి అయిన మనస్సును ఆయనకి సమర్పణ చేస్తే ఆ స్వామి పరమానంద స్థితిని మనకి కలుగచేస్తాడు. కనుక అటువంటి దాశార్హ అయినటువంటి నామానికి ఇక్కడ దాశార్హం అనేది యాదవులకు చెందిన ఒక ప్రాంతం అని కూడా చెప్పారు. ఆ ప్రాంతానికి వాళ్ళని దశార్హులు అంటారు. శ్రీకృష్ణుడు ఈ దశార్హ కులానికి చెందినవాడు అంటారు. అందుకని దాశార్హ అయినటువంటి స్వామిని మనం ప్రార్థన చేస్తూ, స్వామి నీవు ఇచ్చిన ఈ ఇంద్రియాలను నీకే సమర్పణ చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి అనుగ్రహించి నీవే పుచ్చుకుని మాకు ముక్తిని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.